హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే బాగున్నా. ఇంకా చాలా రోజుల నుంచి అయితే సరిగ్గా అయితే వీడియోస్ పెట్టడం లేదు కదా, కొంచెం బిజీ వల్ల నాకు ఏంటో ఇంట్లో కొన్ని కొన్ని సమస్యల వల్ల నేను వీడియోస్ సరిగ్గా పెట్టడం లేదు. ఇంకా వీడియో అయితే పెట్టాలనేసి ఈరోజైతే స్టార్ట్ చేశాను. ఇంకా మా పిల్లలైతే ఎంత గోలగోల చేస్తున్నారంటే అండి, అంత గోలగోల చేస్తారు. ఏందో మ్యాజిక్ అంటండి. ఈ మ్యాజిక్ ఏందో, ఈ వ్యవహారం ఏందో మనకేం తెలుసు చెప్పండి. చిన్నప్పుడు మనం కూడా కొనుక్కున్నాంలే కానీ అసలు మా చిన్నోడు ఏదన్నా చూస్తే అసలు కొనిచ్చిందాక ఊరుకోడు, అసలు చెప్పేది వీడు కూడా వినడు. ఎంత అజ్జకారోడినైతే ఎక్కడ చూడలేదు. అసలు ఇద్దరు అబ్బాయిలు ఉంటే గొడవనే గొడవనండి. అమ్మాయిలున్నా అస్టీజ్గా అంతే అవుతుంది, అబ్బాయిలున్నా అంతే అవుతుంది. ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నా అదేలేండి, ఎవరింట్లో ప్రాబ్లమ్స్ వాళ్ళే ఉంటాయి కదా. ఎవరింట్లో చిన్నోళ్ళదైతే మరీ ఏంటంటే ఒక రకమైన షాడిజం ఉంటుంది. అది మాత్రం పెద్దోళ్ళ మీద అయితే ఖచ్చితంగా చూపిస్తారు. అదైతే ఇంట్లో మాత్రం పెద్దోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, చిన్నోళ్ళకైతే ఏం మాత్రం కూడా తెలీదు. ఇంకా హాయ్ హాయ్ అని చెప్తున్నాడు. ఇక ఇది మాత్రం మీకు చూపియట్లేదని ఇంకా పెద్దోడు చిన్నోడు ఒకటే నా చేతుల మీద అయితే గీసి గీసి చర్మం అంతా ఊడిపోయేలాగా చేశారండి మొత్తానికైతే. మీరేమంటారు కామెంట్ చేయండి అబ్బా. అట్లే అనిపించింది ఆ సిచ్యువేషన్లో. అగో ఆ లైట్ పెడితే కనిపించట్లేదు మమ్మీ, ఇగో ఈ లైట్ పెడితేనే కనిపిస్తుంది మమ్మీ అని చెప్తున్నారు. అరే మేము ఇవన్నీ చిన్నప్పుడే ఆడుకున్నాం లేరా, మాకు తెలుసులేరా, అప్పుడు 2 రూపాయలు 5 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం లేరా అంటే అస్సలు వినరండి. నేను చూపిస్తా మమ్మీ, నేను చూపిస్తా మమ్మీ, ఊకిదే గొడవ. చూపించిందాక ఊరుకోలేదు, వీడియో తీసిందాక ఊరుకోలేదు. ఇట్లుంటది వీళ్ళతోటి. మరి అంతే కదండి, పిల్లలంటేనే అలా ఉంటది. ఏమంటారు మరి. ఇంకా ఇదే ఇట్లా జరుగుతుండగా చిన్నగా రాయి అంటే మళ్ళీ చిన్నగా రాసి చూపిస్తున్నాడు వీడు. పెద్దగా రాసిండు కదా అవి. ఈ లైట్ పెడితేనే కనపడుతుంది మమ్మీ, తమ్ముడి దగ్గర టార్చ్ ఉంది కదా అది పెడితే కనపడట్లేదు మమ్మీ, చూడు మమ్మీ వీడియో చూపించు మీ ఫ్రెండ్స్ అందరికీ అని చెప్తున్నారండి. ఒక పక్కన టీవీ పెట్టారు, వీళ్ళు మాట్లాడతారు. రియల్ వాయిస్ ఉందామంటే టీవీ సౌండ్ వస్తుంది. టీవీ సౌండ్ వినపడితే కాపీరైట్ ఖచ్చితంగా పడుతుంది కదండి. యూట్యూబ్లో వీడియో పెట్టాలంటే ఫస్ట్ కాపీరైట్ ఎక్కడ పడుతుందో అని భయానికే ఆ మెయిన్ వాయిస్ అయితే తీసేసి ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇక ఈ లైట్ తోటి అయితే ఇలా వాడుతున్నాడు. టీలో షీ అని రాసిండండి ఇక్కడ, అది కూడా చూపిస్తున్నాడు. చూపియమని ఒకటే గోల చేస్తున్నాడు.
ఇవాళ ట్యూషన్లో పిల్లలందరికీ చూపిస్తా అని తీసుకెళ్ళాడు. ఇంకా ఈరోజు క్రికెట్ కదండి, సండే రోజు. ఇక చూడండి మా వారైతే క్రికెట్ చూస్తున్నారు, ఎప్పటి నుంచో చూస్తున్నారు. అసలు అయితే నాకేమో నిద్ర వస్తుంది, వీళ్ళేమో రారు, రమ్మంటుంటేనేమో ముగ్గురు ఫోను, ఇద్దరు ఫోన్లు పట్టుకొని ఇంకా మా వారైతే క్రికెట్ చూస్తున్నారు. ఎంతసేపటి నుంచి చూస్తున్నారో ఇక కోపం వస్తుంది. మా వాడు వీడియో తీస్తున్నా అని డౌట్ వచ్చి ఇంకా దగ్గరకు వచ్చి చూస్తున్నాడు. అగో చూడండి ఇక డ్యాన్స్ వేస్తున్నాడు. ఏం చేయాలి చెప్పండి మీరు? ఇక నేను డోర్ వేసి కొడతా అనంటే మళ్ళీ డోర్ తీసి చూపిస్తున్నాడు. ఇది 6 పడితే మరి పక్కన ఎవరన్నా ఉన్నారా లేరా అని ఆలోచించకుండా లేచి నిలబడి చప్పట్లు కొడుతున్నాడు. క్లాప్స్ అయితే ఘోరంగా కొడుతున్నాడు. అది తీద్దామని నేను వీడియో తీస్తుంటే ఆ 6 కొట్టడం లేదు, ఏం లేదు, చప్పట్లు కొట్టట్లే, ఏం కొట్టట్లే. మీకు రియల్గా ఇలా ఉంటుందండి మా ఇంట్లో క్రికెట్ వచ్చేటప్పుడు అని చూపిద్దామంటే ఆ టైంలో అయితే అస్సలు కొట్టట్లేదు, ఆ 6 పడట్లేదు. తీసి తీసి నాకు చిరాకు కొట్టింది కానీ 6 అయితే కొట్టలేదు. తర్వాత నేను వీడియో ఆఫ్ చేసినాక 6 అయితే కొట్టిండు. అప్పుడు లేచి మళ్ళీ ఎగిరి డాన్స్ వేస్తాండి. ఏం చేయాలి చెప్పండి? క్రికెట్కి మీ ఇంట్లో కూడా ఇంత పిచ్చోళ్ళు ఉన్నారా? అంతే ఉంటారు కదా క్రికెట్. ఎందుకో జెంట్స్ అంటే క్రికెట్, క్రికెట్ అంటే జెంట్స్ అంత ఇష్టంగా ఉంటారు. ఇక మార్నింగ్ లేచి మళ్ళీ స్కూల్ టైమింగ్స్ కదండి, వీళ్ళేమో పడుకుంటారు, లేవరు అసలు. చపాతీలు బాగొచ్చాయా లేవా అని చూడండి. chapathi పెనం ఎలా ఉన్నా పట్టించుకోకండి. పెరుగు పచ్చడి ఆంటీ డైలాగ్ కదా, నా స్టవ్ ఎలా ఉంది, నా గ్యాస్ ఎలా ఉంది అని చూడొద్దు, నేను చేసిన చపాతీలు పొంగాయా లేదా అన్నదే ముఖ్యం అని అంటారు. అలా ఏం లేదండి. ఇంకా చపాతీలు ఏంటంటే చేసుకుంటాం కదా, మంచిగా చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వాటర్ వేసి కలుపుకుంటా, కొంచెం ఆయిల్ వేస్తా అండి నేను. కావాలంటే మీరు పాలు కూడా వేసుకోండి, అది మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. నేనైతే పాలు ఎప్పుడో వేయను, ఎప్పుడో ఒకసారి వీలున్నప్పుడు వేసేస్తా, వీలు లేనప్పుడు వేయను. ఇంకా ఏంటంటే చపాతీలు మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా పెట్టి కాలవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే బాగా వస్తాయి చపాతీలు ఎప్పుడైనా సరే. ప్రతి ఒక్క chapathi కూడా మంచిగా పొంగుతుంటది. నేను మంచిగా పొంగుతుందనే టైంలోనే ఇది పొంగట్లేదు చూడండి, ఏం చేయాలి ఈ చపాతీని. కానీ ఇది మధ్యలో హోల్ పడింది కదండి, అందుకే పొంగడం లేదు. మిగతా చపాతీలు ఎలా పొంగాయో చూపిస్తాలేండి. కానీ వంట అసలు రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలుస్తే భలే వస్తాయండి చపాతీలు కూడా, చాలా మృదువుగా మెత్తగా. కాకపోతే హాఫ్ అన్ అవర్ ముందు పిండి కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటాయి చపాతీలు. మా పిల్లలైతే చపాతీలు సొరకాయ కూర అయితే చాలా ఇష్టంగా తింటారు. సొరకాయ కూర పూరిలో కానీ చపాతీలకు కానీ సూపర్గా ఉంటుంది.
మీరు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు ఈ చపాతీలు, గిన్నెలు, గంటలు ఇవే చూపిస్తావా, నీ మొహం చూపించచ్చుగా అని అనుకుంటున్నారా? నా మొహం ఇందాకలే చూపించాను కదండి, అందుకే చూపించట్లేదు. ఈరోజు మాది అదే కూర అండి, సొరకాయ కూర. పచ్చిమిర్చి వేసి చేసా, సూపర్గా ఉంటుంది. ఇంకా ఇటైతే చపాతీలు అయితే ఇంకా కాల్చడం అయిపోలేదండి, కాలుస్తూనే ఉన్నా. ఒక పక్క అయితే పిల్లలకైతే రైస్ వండాను. ఇంకా చూడండి ఎంత బాగా పొంగుతాయో, ఇలా పొంగుతాయండి ప్రతి ఒక్క chapathi కూడా. మీడియం ఫ్లేమ్లో మంచిగా కాల్చుకుంటే మంచిగా పొంగుతాయి, అదే చూపిస్తున్నాను. ఇంకా పిల్లలకి ఏంటో ఒక పక్కన అయితే టైం అవుతుంది కదండి, వాళ్ళని రెడీ చేస్తూ ఇవన్నీ చేసుకుంటూ ఒక లేడీగా మనమైతేనే చేయగలుగుతాము, జెంట్స్ అయితే అస్సలు చేయలేరండి. చేస్తారు, ఏం చేస్తారు, వంట చేస్తారు అంతే, ఏదైనా ఒక పని మాత్రమే చేస్తారు కదా, మనలాగా అన్నీ చూసుకుంటూ చేయలేరు. ఇంకా ఇక్కడైతే మా పెద్దోడైతే నేనే స్నాక్స్ పెట్టుకుంటా మమ్మీ, ఈరోజు నువ్వే పెట్టొద్దు నేనే పెట్టుకుంటా అని అంటే, సరేలేరా నువ్వే పెట్టుకో, మరి నేను పెట్టే టైం ఉన్నప్పుడు నేనే పెడతా, ఈరోజు నువ్వు పెట్టుకుంటా అన్నావు కదా పెట్టేసుకో అంటే, ఇంకా వాడైతే walnuts, dry fruits, walnuts, dates అయితే పెట్టుకుంటున్నాడండి. పిల్లలకు అప్పుడప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేవి తినిపిస్తే మంచిది కదా, daily గా పెడుతూ ఉంటే చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా అందుకోసమని ఈరోజు స్నాక్స్కి తీసుకెళ్తా మమ్మీ, ఇంట్లో తినడం కాదు స్నాక్స్కి తీసుకెళ్తా అంటే, సరేలే నాన్న నీ ఇష్టం, తీసుకెళ్తే తీసుకెళ్ళు, ఎట్లా తిన్నా నాకు తినడం ముఖ్యం కదా అనేసి అయితే ఇలా పెట్టేసుకున్నారు. ఇంకా వీళ్ళైతే ఇలా పెట్టుకుంటున్నారండి. వాడు చిన్నోడు వాల్నట్స్ అవి తినడు, వీడైతే రెండు తింటాడు, అవే చూపిస్తున్నా. ఇలా పెట్టేసుకుంటున్నాడు, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే <laughs> నా బొట్టంతా సైడ్కి పోయిందని ఇట్లా మంచిగా అనుకుంటుంటే అది ఊడిపోయి కింద పడిపోయిందండి. వంట చేసేటప్పుడు ఇలా ఉంటది. సమ్మర్ అయితే వచ్చేసింది, ఎండాకాలం అయితే ఫుల్ ఎండలు అయితే కొడతాయి ఈసారి. కొట్టడం కాదు, ఎండలు బాగా ఉంటాయి. మేమేమో తెలంగాణ భాషలో ఎండలు బాగా కొడతాయి అని అంటాము, ఇంకా మీరేమో ఎండలు బాగా ఉన్నాయి అంటారు కదా. ఇంకా ఇక్కడైతే టిఫిన్ అయితే తినేసి రెడీగా కూర్చున్నారండి వెళ్ళడానికి. ఇంకా ఈరోజైతే నేను మార్కెట్కి వెళ్ళా, అసలు ఏమేమి కూరగాయలు తెచ్చా ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూస్తాను. అసలు నేను మార్కెట్కి వెళ్ళక చాలా డేస్ అవుతుందండి. మార్కెట్కి అసలు వెళ్ళనే వెళ్ళను. ఒక ఖమ్మం వచ్చి ఒక 10 ఇయర్స్లో ఒక 3 టైమ్స్ వెళ్ళాను అంతే. నాకెందుకు కూరగాయల గురించి సరిగ్గా తెలియదండి, అందుకే మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్ కూడా మా పక్కనే, అయినా కూడా ఎక్కువగా వెళ్ళను. ఇంకా ఇక్కడైతే నేనైతే కూరగాయలు తెచ్చేసిన, మా వారు నేనైతే వెళ్ళాంలేండి. నేను ఒక్కదాన్ని వెళ్ళినా అని మళ్ళీ గొప్పలు చెప్పుకుంటే బాగోదు కదా. ఇక్కడైతే క్యారెట్, కీరా అన్నీ హాఫ్ కేజీ 30 రూపీస్ అండి.
ఇంకా పాలకూర అయితే 10 రూపీస్ తెచ్చా, 3 అంట. ఇంకా లెమన్స్, టమాటో, మామిడికాయలు, మామిడికాయ పప్పు వండుదామని తెచ్చానండి. ఫస్ట్ మామిడికాయలు ఈ సీజన్లో చాలా బాగుంటాయి కదా మామిడికాయలు. మీకు వీడియో ఎలా అనిపించింది ఏంది ఈ వీడియో చూసాక? కేజీ టమాటా అయితే 30 రూపాయలు, కేజీ మామిడికాయలు 60 రూపాయలు. కేజీ లెక్కిస్తున్నారండి మా దగ్గర మామిడికాయలు అయితే. మీ దగ్గర ఎలా
ఎలా ఇస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఆలుగడ్డ అయితే కేజీ 30 రూపాయలు. దోసకాయ అయితే తీసుకురాలేదు. ఆలుగడ్డ, టమాటా, కీరా ఇవైతే తీసుకొచ్చినాం. ఇంకా వీడియో అయితే ఇంతే. మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Please watching video. Thank you so much. Video full video చూసిన వాళ్ళు.